ఈరోజు మా వైఎస్ఆర్ పార్టీలోకి మళ్ళా నేను రావడం జరిగింది. ఎందుకంటే గతంలో నేను చాలా సీనియర్ వైఎస్ఆర్ పార్టీలోన, ఏదో అక్కడ కొత్త ఎమ్మెల్యే వచ్చినాడు ఆదోనికి, కొత్త నీళ్ళు వచ్చినాయి, కొద్ది కొత్త నీళ్ళు తాగుదామని చెప్పేసి పాత నీళ్ళు తాగి తాగి ఇదైపోయి కొత్త నీళ్ళు తాగుదామని పోతే ఆడ నీళ్ళు మూడు కొట్ల మూడు రకాల నీళ్లు ఉన్నాయి. ఆడ ఓ మంచి నీళ్ళు, ఒకటి ఉప్పు నీళ్ళు, ఒకటి ఈ పనికి రాకుండా నీళ్ళు. ఆ నీళ్ళలో మాం పోయి ఆడ ఇది చేస్తాం చూస్తూ వెయిట్ చేసినాము. ఇంకా ఆ నీళ్ళు తాగాల అర్థం కావట్లే ఆడ. అందుకని మాకు మా సొంత గూట్లోనే ఆడపోతే మంచి నీళ్ళు ఏమో రామజాల నీళ్ళు దొరుకుతూ ఉంటాయి, ఇది ఆ నీళ్ళు దొరకట్లేదు అని చెప్పేసి అక్కడ మేము ఉండబట్టట్లేక మళ్ళా మా సొంత గూటికి మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న సోక్షంలో మళ్ళా తిరిగి మా గూటికి మేము చేరి మా జగనన్న నాయకత్వం బలపరిచి, అన్న నాయకత్వం బలపరిచి రాబోయే రోజుల్లో జగనన్న సీఎం మా అన్న ఎమ్మెల్యే అవడానికి కృషి చేయాలని చెప్పేసి మేమంతా కంకణం కట్టుకుని మరి మా పార్టీలోకి మేము చేరుతున్నామని విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే ఏం ఆశించి పోయినారన్న మీరు?
అక్కడ ఏం ఆశించడం లేదు, ఎవరైనా ఆశించే పోతారు, నాలుగు వర్కులు వస్తాయి, ఇది అదే పోయింది నిజమే, ఊరికే అబద్ధాలు చెప్పరాదు ఎవరు. ఏదో నాలుగు వస్తాయని చెప్పేసి మా పెండింగ్ బిల్లు ఉంటే అవి ఇవి చేసుకుందామని పోయినాము. అక్కడ పెండింగ్ బిల్లు కాదు కదా, ఇంకా అసలు మమ్మల్ని ఇచ్చేసేటోళ్ళు లేక ఇది లేవట. అందుకని చెప్పేసి ఈడని వస్తే పోయేటోళ్ళని పిలిచి మాట్లాడిచ్చే ఇది ఉంది మాకు సాలంతా. ఆడ పోతే సీనియర్, ఆల్రెడీ నేను మోస్ట్ సీనియర్ ఈడ, నన్ను ఏబిసిడీల నుంచి జెడ్ వరకు నేర్చుకున్నాను. ఇప్పుడు ఆడపోతే ఏబిసిడీలు స్టార్ట్ చేయాలంటున్నారు, మళ్ళీ మళ్ళీ ఏబిసిడీలు పోవడానికి మాకు ఓపిక లేదు. ఆల్రెడీ యాభై ఏడు సంవత్సరాలు ఉండదు, మళ్ళీ జెడ్ వచ్చే లోపల అరవై డెబ్బై సంవత్సరాలు అవుతుంది, ఇంకా ఎప్పుడైతుంది వద్దు అనుకుని మా గుటికి మేము చేరి మా సాయన్న నాయకత్వం బలపరిచి మళ్ళా రాబోయే రోజుల్లో అన్నని ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి జగనన్న సీఎం చేయాలని చెప్పేసి తాపత్రయంతో మళ్ళీ మా గుటికి మేము చేరినామని చెప్పేసి సభాముఖంగా చెప్తున్నాను.
చాలా సంతోషం. ఉలిగప్ప అంటే మొదటి నుంచి పార్టీలో సీనియారిటీ ఉన్న వ్యక్తిగా ఉన్నాడు. ఏదో కొన్ని వాళ్ళ బాధల వల్ల పోయినారు, ఏదో జరుగుతాదేమో అక్కడ పోతే అని చెప్పేసి. అక్కడ ఏమి కూడా చేసే పరిస్థితి లేదు. అది వాళ్ళు తెలుసుకున్నారు పోయి. మా అనుభవంతో చెప్పేది ఏమంటే, ఎవరు వచ్చినా వాళ్ళ వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి పోయిన వాళ్ళకి మాత్రం ప్రిఫరెన్స్ ఇచ్చే పని లేదు. ఎవరు కూడా ఏదున్నా ఇక్కడ ఉంటే సీనియారిటీ ఉంటుంది, ఎప్పటికైనా గౌరవం ఉంటుంది ఇక్కడ. అదే మళ్ళీ ఆలోచన చేసినాడు కాబట్టి మళ్ళీ పార్టీలోకి రావడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఉలిగప్ప మంచోడే. ఇంకా విషయం ఏమంటే కొడుకు చాలా చదువు బాగా చదువుకొని మంచి ఉద్యోగాల్లో ఉన్నారు వాళ్ళు. నేను కూడా చెప్పిన కొన్ని అలవాట్లు మానుకో, ఇంకా భవిష్యత్తులో బాగుంటుందని చెప్పేసి చెప్పిన తర్వాత అన్ని కూడా వదిలేసుకొని బాగా ఉండడం జరిగింది. ఏదున్నా ఎవరికైనా పోయిన వాళ్ళకంతా ఇదే, ఇక్కడ ఉంటే జెడ్ వరకు నేర్చుకుని ఉంటారు, అక్కడికి పోతే ఏబిసిని మళ్ళీ నేర్చుకొని మొదలు పెట్టాలి ఉలికప్ప చెప్పినట్లు. అందుకే ఆ పరిస్థితి రాకుండా చూసుకోండి. ఎందుకంటే ఎవరు పోయినా పార్టీకి నష్టంలే, ఎవరున్నా పార్టీ బలోపవుతుంది, కానీ పోయినంత మాత్రం బాడీ పార్టీ వీక్ అవుతా అని చెప్పేసి పరిస్థితి లే. అదే చెప్పినాడు, పాత నీళ్ళు పోతే కొత్త నీళ్ళు వస్తాయి, అంతే ఏముంది అంటే. వీళ్ళు చాలా మంది పార్టీలో ఉన్న వాళ్ళు పోయిన తర్వాత చాలా మంది వచ్చినారు. ఎందుకంటే వాళ్ళ వల్ల రాలేకపోయినారు, వాళ్ళు పోయినా మళ్ళీ పార్టీలోకి వచ్చినారు. ప్రాబ్లం ఏం లే, ఏ ఇది వీక్ అవుతా ఉంది పార్టీ అనే పరిస్థితి ఏం లే. పార్టీ ఎప్పుడు బలంగానే ఉంది. ఇప్పుడు చూస్తా ఉన్నాం కదా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. నెల్లూరుకు పోయినా, విజయవాడకు పోయినా, చిత్తూరుకు పోయినా, ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడతా ఉన్నా. ఎన్ని ఆంక్షలు పెట్టినా కూడా ఈ పార్టీ ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు, చంద్రబాబు నాయుడు, లోకేష్ అందరూ కూడా, పవన్ అందరూ కూడా, పవన్ కళ్యాణ్తో సహా ఏమైతా ఉంది ఈరోజు ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డికి మద్దతు పలుకుతున్నారు, జగన్మోహన్ రెడ్డికి అండా నిలబడతా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డికి ఏ హాని కాకుండా చూసుకుంటా ఉన్నారు. అది అభిమానం అంటే. అంతేగాని ఏదో స్వార్థానికి వచ్చి పోయే వాళ్ళు ఎన్నాళ్ళు ఉండరు. ఎందుకంటే వాళ్ళు ఏదో బిల్లు రావాల పోయి ఉంటారు, నాకు కూడా తెలుసు కొంతమంది పోయిన వాళ్ళంతా కూడా వాళ్ళు ఏదో వాళ్ళకి రావాల్సి ఉంటారు, కష్టాల్లో ఉంటారు, పోయి ఉంటారు. వాళ్ళంతా మళ్ళీ తిరిగి గుడికి వస్తారు, ఏమి ప్రాబ్లం లే. ఏదున్నా ఎప్పుడు మా పార్టీ బలంగానే ఉంటుంది. మన మూడు పార్టీలు బలంగా ఉంటాయి, మన ఒక పార్టీనే బలంగా ఉంటుంది. ఏదో అనుకోకుండా ఏదో జరిగిపోయింది కాబట్టి అయిపోయిందిలే, ఒకవేళ అదృష్టం కొద్ది ఎమ్మెల్యే అయినా ప్రాబ్లం లేదు. అయినా ఇప్పుడు ఆ పరిస్థితి ప్రజలకు తెలిసిపోయింది బాగా. ఏం చేస్తా ఉన్నారు ఈ పార్టీ వాళ్ళు. ఇప్పుడు పదమూడు నెలల ఎక్కడ చూస్తే ఇంకా కమిటీ రోడ్ చూస్తే అదే పరిస్థితి ఉంది, బ్రిడ్జ్ దిగితే అదే పరిస్థితి ఉంది. ఎన్నో ప్రగల్భాలు పలికి మాట్లాడే వాళ్ళంతా కూడా ఇప్పుడు ఏం మాట్లాడలేకపోతా ఉన్నారు. ఒక వన్ ఇయర్లోన ఇక ఎంత ఫండ్స్ తెచ్చారో కూడా మీ ద్వారా తెలియజేయని పరిస్థితి ఉన్నారు. మీడియాకు కానీ పత్రికలు కానీ ఫలానా పంచాయతీ రాజ్ ఎంత ఫండ్స్ వచ్చినాయి, ఆర్అండ్బి నుంచి ఎంత వచ్చినాయి, మున్సిపాలిటీ ద్వారా ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఫైనాన్స్ వచ్చి అవి చేసుకుంటూ పోవచ్చు, ప్రాబ్లం లే. మిగతా గ్రామాల్లో కానీ ఇక్కడ కానీ అదే ఎన్ఆర్ఈజీ వచ్చింది, అది అయిపోయా. ఫస్ట్ మామూలుగా అందరికి మాకు కూడా ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఎన్ఆర్ఈజీ ఫస్ట్లో నాకు పదహైదు కోట్లు ఇచ్చినారు అప్పుడు ఆ రోజుల్లో. ఏదున్నా కూడా ఏ విధంగా కూడా నష్టమేం లే పార్టీకి. ఉన్నోడే మనోడు, బలమైనోడు, ఉన్నోడే మన నాయకు నమ్మకమైన వాడు పార్టీకి. ఏదున్నా అలాంటి వాళ్ళే ఉండాలి. కౌరవులు ఎంతమంది ఉంటారు? నూరు మంది ఉంటారు. పాండవులు ఎంతమంది ఉంటారు? ఐదు మంది ఉంటారు. విజయం సాధించా లేదా?
అంతేగాని వచ్చిన వాళ్ళు వద్దనము, పోయిన వాళ్ళు రమ్మనము. వాళ్ళంత వాళ్ళే స్వతహాగా తెలుసుకొని వస్తే ఎప్పటికైనా గౌరవిస్తాం. వాళ్ళే తెలుసుకోవాలి. ఇంకా సీనియారిటీ అనేది పోతుంది వాళ్ళకి. ఎందుకంటే ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా అంటారు రేపు మేము ఉన్న సరే నిన్నే నమ్ముకొని ఉన్నాము అనేది. అయినా ఆ విధంగా ఉన్న చాలా మంది మన పార్టీలోనే లోపాయకారంగా పనిచేసినారు అప్పట్లో. నేను వాళ్ళు వాళ్ళు పోయినారు కాబట్టి నేను ఓడిపోయినా అనుకోవడంలే, నా అదృష్టం లేక నేను ఓడిపోయినా అనుకుంటున్నాను. ఏదో ఎన్నో రకాలుగా ఈవీఎంలు అంటారు, ఏమో అంటారు, మనకు తెలియదు. అది ఏదున్నా మన పార్టీ ఎప్పటికి బలంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గ్యారెంటీగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చినా ఇరవై ఐదులో వచ్చినా ఖచ్చితంగా ఎమ్మెల్యే ముఖ్యమంత్రిగా చేపడతాం. ఇక్కడ కూడా వైఎస్ఆర్ సిపి ఈసారి మళ్ళా మన సీటుని మన వాళ్ళే, నా నేను కాదు మా వాళ్ళే నన్ను గెలిపించుకొని మన ఆదోని డెవలప్మెంట్ చేసుకుంటారు. నాకు అబద్ధాలు చెప్పేకి రాదు, ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాను. ఏదున్నా కూడా అయితేనే చెప్తాను, కాకపోతే కాదంటాను. చేతనైతే సాయం చేస్తాను, లేకపోతే లేదంటాను. నేను ఎవరు వచ్చినా కాదన్ను. సాధ్యమైనంత వరకు ఎంతో అంత కష్టాలతో వచ్చింది కాబట్టి ఏదో సాయం చేసి పంపిస్తాము. ఎవరికి చెప్పమన్నా ఫోన్ చేసి చెప్తాను. ప్రాబ్లం అవుతుందో పోతుందో సమస్య లేదు. మనమంటూ కష్టాలతో వచ్చినప్పుడు మనం వాళ్ళ పరిస్థితి తెలుసుకొని ఏదన్నా మా వరకు బాధ్యతగా మేము చెప్తాం. అవుతుంది అనేది గ్యారంటీ లేదు. ఏదన్నా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉన్నా, లేకపోతే ఇంకా ప్రభుత్వ అధికారులు వాళ్ళు నడుస్తా ఉన్నా కూడా మన ప్రయత్నం అంతే. మనం ఎంతవరకు అయితే చేయగలుగుతాం ఎంతవరకు అయితే చేస్తాం అంతవరకు చేస్తాం, ఏం ప్రాబ్లం లే. ఏదున్నా కూడా మనకి మన పార్టీకి అన్ని విధాలుగా అన్ని అందరి సహకారం ఉంటుంది. ఏం ప్రాబ్లం మళ్ళా అంత హీనంగా ఏం లే. ఏదున్నా ఈరోజు మళ్ళీ ఉలిగప్ప మన పార్టీలోకి వచ్చి, ఎందుకంటే ఉలిగప్ప అంటే ఇంకా నన్ను విడిచిపెట్టి పోడు, ఎక్కడికి పోడు, నాకే తెలుసు ఎందుకు పోతున్నాడని. ఏదో వాళ్ళ కష్టాల్లో పోయి ఉంటారు, అది కాదని తెలుసుకొని మళ్ళా ఇక్కడే ఉన్నామని వచ్చే చెప్పే దృష్టితో ఇక్కడికి వచ్చేసినారు. సంతోషము. ఏదున్నా ఎప్పుడు నీకు సీనియర్ అంటే అట్లే ఉంటుంది, ఏం మళ్ళీ ఏబీసీలు నేర్చుకునే పని ఏం లేదు, నువ్వు జడ్లోనే ఉంటావు నువ్వు.
లేదు లేదు. ఓకే.
రైట్.